సోమాజిగూడలో ప్రెస్ క్లబ్ నిర్వహించారు. ఈ ప్రెస్ క్లబ్లో మాట్లాడడానికి మనతో పాటు రైతుల పక్షాన నిలబడి అండగా నిలుస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయి. ఎందుకు ఇక ఈ రోజున ప్రెస్ మీట్ నిర్వహించాల్సి వచ్చింది? భూ ఆక్రమణ అనే ఆరోపణ చేస్తున్నారు రవీంజిత్ రెడ్డి మీద.
నా పేరు అయ్యనగారి రవికిరణ్ రెడ్డి అండి. నాది బొమ్మరాస్పేట గ్రామము. నేను రైతు జిల్లా నాయకుని. నేను పలు పోరాటాలు, రైతులకు అన్యాయం జరుగుతుంటే నేను పోరాటం చేస్తూ ఉంటాను రైతుల కోసం. ఎందుకంటే నేను రైతు బిడ్డను కాబట్టి, రైతుని కాబట్టి నా రైతులకు అన్యాయం కావద్దని నేను పోరాటం చేస్తూ ఉంటాను. న్యాయబద్ధంగా ఉంటే మాత్రమే పోరాటం చేస్తాను నేను. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే రంజిత్ రెడ్డి అనే వ్యక్తి వచ్చినాక భయాందోళనకు బొమ్మరాస్పేట గ్రామం భయాందోళనకు గురైంది. ఇందులో కొంతమంది రైతులు నా తాను రావడం జరిగింది. అచ్యుత ఎడ్యుకేషన్ వాళ్ళు రావడం జరిగింది. అన్న మాకు అండగా నిలబడాలి, మాకు సాయం అందించాలంటే తప్పకుండా నా వంతు సాయం నేను అందిస్తానని చెప్పాను. దాన్ని దాన్ని పూర్తి లోతుగా డెప్త్గా తీసుకుంటే ఎలా ఉందంటే ఈయన యొక్క అక్రమాలు ఆగడాలు మామూలు లేవు. పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు వాడడం ఇలా సంస్థల నువ్వు కొన్నదే రెండు ఒక దగ్గర దగ్గర పద్దెనిమిది వందల ఐదు వందల కోట్లు నష్టం చేసి కొన్న ఆ కంపెనీని ఒక సింగిల్ టెండర్ తప్పది. దాని మీద విచారణ చేయమని నేను ఇప్పటికీ డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రజలందరికీ చెందాల్సిన పైసా అది. బ్యాంకులు నష్టపోతే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ భారం పడేది అది. కావున ఇలాంటి సంస్థలు పోయినప్పుడు టెండర్లు ఎక్కువ పిలుచుకొని టెండర్లు వేయాలి, ఎన్సీఎల్టీకి ఉండాల్సిన బాధ్యత. ఆ బాధ్యత పోయింది విమర్శించింది. తర్వాత నీళ్లు అక్రమంగా తరలించిన నీళ్లు ఈరోజు లియోని ఎలా పడతా ఉన్నాయి, తాగడానికి నీళ్ళు లేవు. ఎలా సిటీ కానీ చుట్టుముట్టు గ్రామాలు కానీ నీళ్ళు వస్తలేవు పరిస్థితి ఈరోజు ఉంది. మరి ఆ నీళ్ళ మీద నేను నిన్న నిన్న ప్రెస్ వాళ్ళు వచ్చి నిన్న చూపించిన నీళ్ళ పైప్ లైన్ పద్దెనిమిది ఇంచుల పైప్ లైన్ తీసుకుని దాంట్లో వేసారు. రోజు దగ్గర ఆరు నుంచి ఏడు లక్షల లీటర్లు డైలీ దాంట్లో బాత్రూంలో వాడుకోనికి, స్నానాలు అయింది, స్విమ్మింగ్ పూల్ ఈతలు కొట్టడానికి, స్విమ్మింగ్ పూల్లో వాడుకోనికి వాళ్ళకు వదులుతున్న నీళ్ళు. కరెంటు బకాయిలున్నాయి, ట్యాక్సెస్ బకాయిలున్నాయి, అవి ఏవి కట్టడం లేదు. మరి ముఖ్యంగా అందులో ఉన్న ప్లాట్లలో పాపం చాలా బెదిరిస్తుంటే చంపేస్తామనే విధంగా భయాందోళనకు గురి చేశాను. నేను నేను కళ్ళతో చూసినాను. నేను ప్రమోద్ గౌడ్ అని చెప్పేసి ప్లాట్లు చూస్తా అతన్ని అయితే చాలా బెదిరి ఘోరంగా బెదిరించారు ఆయన అయితే. ఇక అచ్యుత ఎడ్యుకేషన్ ఇది రాష్ట్రమే కాదురా నాయన అని చెప్పి, నువ్వు భాషోని కావు, ప్రాంతంని కావు, నువ్వు యూపీఓని, నువ్వు ఈడొచ్చి రుబాబు చేసేంద్ర బతుకొచ్చినావు, నీ అచ్యుత ఎడ్యుకేషన్ వదిలేస్తావా సస్తావా అనేట అన్న రోజులు నేను నిన్న రోజులు ఉన్నాయి. కావున ఇతని మీద న్యాయపరమైన విచారణ ఖార్గే గారు, మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి honourable chief minister Revanth Reddy గారు, మీరు ఇతని మీద ఇమ్మీడియట్లీ ఈయనను ఒక కమిటీ వేసి ఇతని మీద నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. న్యాయం న్యాయం న్యాయంగా ఉండా అన్యాయంగా ఉండాల్సిన నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇతని మీద వెంటనే చర్యలు చేపట్టమని నేను అడుగుతలేను. తగు న్యాయపరమైన చర్యలు తీసుకోండి. అతను ఎలాంటి వాడు, పేదలను ముంచుతున్నాడు, పేదల జాగాలు కొట్టేస్తూ ఉన్నాడు. చాలామంది ఇంతకుముందు గిట్ట పేపర్లు వచ్చినాయి ఇక్కడ సిటీలో ఆయన బిల్డింగ్ కడుతుంటే పేదవారి ప్లాట్లన్నీ కబ్జా చేసిండు. కాబట్టి ఈయనకు కబ్జాలంటే చాలా ఇష్టం. ఏంటంటే కబ్జాలంటే ఒక వ్యసనం, ఈయనకు వ్యసనం, ఒక ఆనందం, పైచాచికం కబ్జా అంటే. ఆయనకు రెండు ఎకరాల భూమి కొంటాడు, పది ఎకరాల భూమి కబ్జా చేస్తాడు రంజిత్ రెడ్డి గారు.
ఎవరు,
ఆయన చేసేది ఏంటంటే ఎంపీ రంజిత్ రెడ్డి గారు రెండు ఎకరాల ఒరిజినల్ భూమి కొనాలి, పది ఎకరాలు కబ్జా చేయాలి.
ఏ ఉద్దేశంతో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు? ఏమైనా ఆధారాలు ఉన్నాయా ఇట్లా కబ్జాలు చేస్తున్నారు?
మీకు కండ్ల ముంగట మా దగ్గర ప్లాట్లు కబ్జాలు చేసి నేను చూపిస్తాం.
రాష్ట్రంలో ఎన్ని తాలూకాలు ఉన్నాయో ప్రెస్ ప్రెస్ నోట్లలో ఉన్నాయి, ప్రెస్ అంటే పేపర్ కటింగ్లు ఎన్ని ప్లాట్లు కబ్జాలు చేసి పేదవారు గుండెలు బాదుకున్నారు. నేను ఆరోపణ కాదు, నిజమని చెప్తున్నా కదా. నేను హైకోర్టు జడ్జి గారితో చేయమని చెప్తున్నా కదా. నా తప్పు వ్యాఖ్యలు ఉంటే నా నాకు శిక్ష పడుతుంది. ఆయన తప్పు చేస్తుండు. పన్నెండు ఎకరాల జాగా బొమ్మరాజుపేట గ్రామంలో పన్నెండు ఎకరాల గవర్నమెంట్ జాగా కబ్జాలో ఉంది, ఆయన కబ్జాలో విడిపించండి అని ఇప్పుడు కాదు, నేను రెండు వేల పద్నాలుగు పద పదమూడు పద్నాలుగు నుంచి కొట్లాడుతుంది దాన్ని విడి
మరి అక్కడ సంబంధించిన రెవెన్యూ శాఖ వాళ్ళు ఎందుకు చాలా అధికారంలో చర్య తీసుకోవట్లేరు?
సార్ నేను ఈ రోజు కూడా చెప్తున్నా, లియోనియాకు సంబంధితమైన పేపర్సు ఏ అధికారి ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో పోయి మీరు రేపొద్దున పోయి అడగండి, దాని యొక్క మ్యాప్ కానీ దానికి ఉన్న కట్టడాల గురించి కానీ ఏమైనా ఉన్నాయేమో అడగండి. ఏమైనా ఉంటే నా తప్పుగా నేను బేషరతుగా నేను ఇదే ప్రెస్ క్లబ్లో ముక్కు నాలుగు రాసి వెళ్ళిపోతాం. ఎలాంటి పేపర్స్ ఉండవు, అన్ని దొంగ డాక్యుమెంట్స్లే, అంత దొంగది అది.
మీరు ఎప్పుడు కంప్లైంట్ చేయడం చేయలేదా?
ఒక కంప్లైంట్లు ఇస్తే నేను రిసిప్ట్లు తీసుకోవద్దు, నేను సరే ఇదా నేను మళ్ళీ పెట్టుకొని నేను చూసి నేను ఇస్తాను అని చెప్తే ఆ రిసిప్ట్ అటు గుంజుకుంటారు. అంటే ఎట్లున్నదంటే ఆయన చెప్పినట్టుగా ఒక్కోసారి అనిపిస్తుంది, నా అంత అధికారులు ఆయన జేబులు రాయమనిపిస్తుంది. అంటే చేసే వ్యవహార శైలి చూస్తుంటే వాళ్ళది. నేను నిన్న ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇప్పుడు వారం పదిహేను రోజుల కింద నేను మున్సిపల్ ఆఫీస్కి పోయినా. మున్సిపల్ ఆఫీస్లో పోతే డైరెక్ట్గా కమిషనర్ వాళ్ళు ఏమంటారు, ప్రవీణ్ రావుతో మాట్లాడుకోండి, మీరు కంప్లైంట్లు కంప్లైంట్లు కాదు, ఇవన్నీ పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు ఆయన వెనుక, వాళ్ళు రంజిత్ రెడ్డి గారు వాళ్ళు చాలా పెద్దోళ్ళు, వాళ్ళు పెద్దోళ్ళైనా పేదోడైనా న్యాయం ఒకటే, పెద్దోడైనా పేదోడైనా మట్టిలో పోవాల్సిందే, పెద్దోడైనా పేదోడైనా కట్టెల కాలాల్సిందే, ఎవరికైనా సమన్యాయమే ఉంటుంది. కావున పెద్దోళ్ళు పేదోళ్ళు అని చెప్పేసి ఇంకా విభజనతో మీరు డబ్బులకే ప్రాధాన్యత ఇస్తా అంటే ఎవరు ఊరుకునేది లేదు, ఊరుకునే ప్రసక్తి గిట్ట ఉండదు. మిమ్మల్ని గురించి మీ గురించి నేను ఎంత దూరమైనా పోవడం జరుగుతుంది, ఎంత మట్టుకైనా న్యాయం కోసం పోరాటనే చేస్తూ ఉంటా. ప్రవీణ్ రావు అంటే ఎవరు?
అంటే కొంతమంది ఏమంటారు అంటే రైతు నాయకుడిని నేను రైతుల పక్షాన నిలబడతానంటే ఆయనకి ఈ భూమికి ఏం సంబంధం అని కూడా ఒక సందర్భంలో అంటున్నట్టు పరిస్థితి.
అది నా ఊరు, నా బొమ్మరాజుపేట గ్రామం, నా ఊరు రైతులు ఉన్నారు. ఎవరు ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎవరు సాయం చేయాలి? మరి తెలియని రైతులు పొద్దుగా లేస్తే బల్లకాడికి పోయే రైతులు ఉంటారు, బల్లకి వ్యవసాయం చేసుకునే రైతులు ఉంటారు. నా ఊరికి వచ్చారు వెయ్యి ఎకరాలు, ఇంకో వెయ్యి ఎకరాలు దుగ్గిరాల బలరామకృష్ణ ఏదానికి వెయ్యి ఎకరాలది వాళ్ళు ఎప్పుడు అమ్ముకొని మేము అమ్ముకోలేమని చెప్పి కేసులు వేస్తే దాని మీద పోరాటం చేస్తున్నాం, దాని మీద పోరాటం చేస్తున్నాను. నేను దీని ఒక్కదాని మీద కాదు, నా బొమ్మరాజుపేట గ్రామంలో నా రైతులకు ఏ విధమైన కష్టం వచ్చినా నేను పోరాటం చేస్తూనే ఉంటాను, ఎల్లవేళ పోరాటం చేస్తున్నా.
ఇప్పుడు లియోకి సంబంధించి అక్కడ ఎన్ని ఎకరాలు దాదాపుగా కబ్జా గురవుతుందంటే ఏం చెప్తారు?
ఒక నలభై ఎకరాలు ప్రైవేట్ రైతులది ఉంది. మొన్న చెప్పకుండానే వచ్చి సర్వే చేయడం వాళ్ళని బెదిరించడం జరిగింది. ఓ నలభై ఎకరాలు. ఇంకా మిగతా ప్లాట్లు ఒక మూడు వందల చిల్లర ప్లాట్లు, అందులో ఒక దగ్గర ఇరవై ముప్పై ప్లాట్లకు ఆల్రెడీ అన్ని గోడలు కూడా కొట్టి అవి అంటే మేము మళ్ళీ చేసి పిచ్చేసి దాన్ని క్లియర్ చేపించేసి ప్లాట్లకు అన్నీ తీపిచ్చేయడం జరిగింది. ఆ రోడ్లను బ్లాక్ చేస్తే ఇప్పుడు యథావిధిగా అక్కడ ఉన్నారు. కానీ ఇంకా మెయిన్ రోడ్లు ఈ పక్క నుంచి అవతల పక్క కొనే రోడ్లకు పెద్ద గేట్లు పెట్టి సెక్యూరిటీ పెట్టడం జరిగింది. దాన్ని రిమూవ్ చేయాలి, ఎందుకంటే ఇది ఇంత ముందుకు రిమూవ్ చేసారు పద్మజ గారు అని చెప్పేసి, పద్మజ మేడం అని చెప్పేసి డిపిఓ గారు దీన్ని అధికారికంగా వచ్చి ఇది గేట్లు ఉండదు, ఇది ఓపెన్ ప్లేస్ అని రిమూవ్ చేయడం జరిగింది. మరి మళ్ళీ పెట్టడం జరిగింది కాబట్టి దాన్ని రిమూవ్ చేసేంత వరకు గిట్ట మీ సహాయ సహకారాలు అందరి అందరిని తీసుకుంటా.
మరి అధికారులు ఎవరెవరు తీయరట వాళ్ళ మీద చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. కానీ ముఖ్యంగా మాత్రం రంజిత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మాత్రం ఈ సమాజానికి ప్రమాదకరమైన మనిషి. ఇటువంటి వాళ్ళని జర
ఈ ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు మీరు?
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందుకున్న ప్రభుత్వం మీద ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి ప్రచారం పెట్టి అధికారంలోకి తెచ్చిండు. వాయిస్ బేస్ ఆఫ్ ఫోక్స్ తోటే ఈరోజు ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి అవినీతి పరులు అని చెప్పేసి మీరు ఫోక్ ఫోక్స్ తోటే వచ్చి ఈరోజు మా అధికారం చేపట్టడం జరిగిందండి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కాదు రేవంత్ అన్న ప్రభుత్వం అని అంటారు ప్రజలు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ అన్న ప్రభుత్వంగా రెండు కలిపి చూసుకోవచ్చు. కావున మీరు గిట మళ్ళీ అదే అవినీతి ప్రభుత్వంలో మీరు అవినీతుల్ని మీరు పక్కన కూర్చుని పెట్టుకుంటే మేము ఏమనాలో మనకు తెలియదు. అదిగా అన్నగారు మీరు ఇలాంటి పని చేయరనుకున్నాము, మీరు చేయొద్దు, మీ పేరు వాడుతున్నారు కాబట్టి మీరు చేస్తారా లేదా మాకు తెలియదు, కానీ మిమ్మల్ని మాత్రం బాగా వాడుతుంటున్నా. ఇక్కడ సీఎం గారిని మాత్రం బాగా వాడుతున్నారు, ఆయనను వేం నరేంద్ర నన్ను చాలా వాడుతున్నారు. అంటే వాళ్ళు పెద్దోళ్ళు సార్ అన్న నాకు తెలియదు, అన్న అనేది మన ఊతపదంగా వస్తుంటుంది కాబట్టి గౌరవపదంగా నేను పెద్దలకు విజ్ఞప్తి చేసేది, ఈయన మీ పేరు బాగా వాడుతున్నాను అధికారుల దగ్గర, ప్లీజ్ దయచేసి దీని మీద చర్యలు చేపట్టాలని నేను కోరుతున్నాను.
Right, thank you.